ఈనాడులో వచ్చింది, గాలికి ఏడేళ్లు జైలు. గాలికంటే గాలికి అనుకునేరు, gali janardhan reddy మీ అందరికీ తెలుసు కదా. గనుల అక్రమ తవ్వకాల కేసులో జనార్దన్ రెడ్డికి శిక్ష, శ్రీనివాసరెడ్డి, రాజగోపాల్, మెఫజ్ అలీ ఖాన్లకు కూడా అంటూ, ఇక గతంలో జైల్లో ఉన్న కాలంలో శిక్షకు మినహాయింపు అంటూ, శిక్షలో కొంత మినహాయింపు, గతంలో రిమాండ్లు ఉన్నాడు కదా, సో అది కూడా కొంత మినహాయింపు చేయమని ఆయన ఏమడిగి కోరిండంటే, నేను చేస్తున్నటువంటి సేవ, దాంతోపాటు దాంతోపాటు మన నా వయసును కూడా దృష్టిలో పెట్టుకొని కొంత శిక్ష తగ్గించమని రిక్వెస్ట్ పెట్టుకుంటే ఆయన గతంలో జైల్లో ఉన్న టైం ఏదైతే ఉందో దాన్ని తగ్గించారు. అయితే ఇక్కడ ఒక్క గుడ్ న్యూస్ ఏంటంటే, నిర్దోషులుగా మాజీ మంత్రి sabitha indra reddy అంటూ కృపానందం, అట్లే ఓఎంసీ కేసులో cbi court తీర్పు. యాక్చువల్గా ఇది C B I Central Bureau of Investigation court ఇచ్చినటువంటి తీర్పు ఇది. అయితే అప్పుడు అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో కాంగ్రెస్ హయాంలో తను అంటే అప్పుడు ఈ అక్రమ మైనింగ్ కేసు ఏదైతే ఉందో, మైనింగ్ అప్పుడు ఓబులాపురం గనులు ఉంటుండే కదా, ఆ గనులకు సంబంధించి ఆ మైనింగ్ అక్రమంగా తవ్వుకున్నాడని దానిపైన చేసినటువంటి కేసు. అప్పుడు ఈయన బాత్రూంలో కమోడ్ కూడా గోల్డ్ అని, లేకపోతే ఇంట్లో కూర్చున్న సింహాసనం ఏదైతే కుర్చీ ఉంటుందో అది కూడా వజ్రాలతో చేసుకున్నదని, ఇట్లా రకరకాలుగా పేర్లు వచ్చినాయి. ఆయన అట్లాంటిది అట్లాంటి వాడు కూడా, ఎందుకంటే డైరెక్ట్ జడ్జిలకు కూడా బెయిల్ కోసం లంచం ఇయ్యే ఇచ్చే ప్రయత్నం చేసిండు, తెలుసా మీకు ఇది? ఈవెన్ జడ్జిలకి మెజిస్ట్రేట్లకి లంచం కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేసిండు, ఎన్ని కోట్లైనా సరే అని చెప్పి బెయిల్ కోసానికి ఆ రోజు ప్రయత్నం చేసి సంచలనంగా మారిండు వార్తలు. అయితే ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే sabitha indra reddy బయటపడ్డది. యాక్చువల్గా సబితమ్మ కింద ఇన్వాల్వ్మెంట్ ఉన్నదని చెప్పి అప్పుడు చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తేనే ఆమె పైన ఆ కేసు ఫైల్ అయింది. అయితే ఇక్కడ చూడండి, ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో ఎట్టకేలకు నిందితులకు శిక్ష పడింది. పదిహేను ఏళ్ల పాటు, ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత జరిగింది. సుదీర్ఘంగా సాగిన ఈ కేసులో న్యాయమూర్తి టి రఘురాం మంగళవారం తీర్పు వెలువడించారు. అయితే ప్రధాన నిందితులైన బివి శ్రీనివాసరెడ్డి, gali janardhan reddy, విడి రాజగోపాల్, మెహఫజ్ అలీఖాన్లకు ఒక్కొక్కరికి ఏడేళ్ల జైలు శిక్ష, ఇరవై వేల చొప్పున జరిమానా విధించారు. ప్రభుత్వ ఉద్యోగి అయిన రాజగోపాల్కి అదనంగా నాలుగేళ్ల జైలు శిక్ష, రెండు వేల జరిమానా విధించారు. ఈ వేలు వేలు వేలేందో నాకు గమ్మత్ అనిపిస్తుంది. మా కోర్టుల సంగతి చెప్తున్నా నేను ఒక లాయర్గా, వకీల్గా, అంటే ఇది కొంత మరీ ఇంత తక్కువ నా ఫైన్ అనిపిస్తుంది. వాళ్ళు దోసుకుందేమో కోట్ల కోట్ల రూపాయలు, కోట్లు కాదు వందల కోట్లు, వేల కోట్లు. ఇక్కడ వాళ్ళకి వేసేటప్పుడు ఫైన్ మాత్రం జస్ట్ ఇరవై వేల రూపాయలు. గాలి జనార్దన్ రెడ్డికి ఫైన్ పడేది ఇరవై వేల రూపాయలే. సరే శిక్ష పడితే వాడి ఉండొచ్చు, ఏడేళ్ళ జైలు శిక్ష. కానీ ఇక్కడ చూడుర్రి, ఏ ఇరవై వేల రూపాయలట, ఇక రెండు ఇక రెండు వేల రూపాయలేనట. ఇంకొకరు రాజగోపాల్కు అదనంగా నాలుగేళ్ల శిక్ష వేసి ఇంకో రెండు వేల రూపాయలు జరిమానట. నిందితులు జరిమానా చెల్లించని పక్షంలో అదనంగా ఆరు నెలల సాధారణ జైలు శిక్ష అనుభవించాలని. రెండు వేలు ఇరవై వేలు కూడా చెల్లించని పరిస్థితులలో వాళ్ళు ఉన్నారు. ఇక గమ్మత్తుంటాయి మా కోర్టు ముచ్చట్లు కూడా. ఒకవేళ అది కూడా కట్టకపోతే ఆరు నెలలట. అలా డ్రైవర్కి ఇచ్చే జీతంలో సగంలో సగంలో సగం కూడా కావస్తుంది ఆ రెండు వేలు ఇరవై వేలు అనేది. అయితే ఓబులాపురం మైనింగ్ కార్పొరేషన్కు రెండు లక్షల జరిమానా విధించారు. ఇది కూడా చాలా చిన్నది. వేర్వేరు సెక్షన్ల కింద వేర్వేరుగా ఏడేళ్ళు శిక్షలు పడినప్పటికీ ఏకకాలంలో అనుభవించాలని న్యాయమూర్తి తీర్పులో పేర్కొన్నప్పటికీ ఇప్పటికే జైల్లో అనుభవించిన శిక్షను మినహాయింపునిచ్చారు. రెండు వేల తొమ్మిదిలో ఓఎంసీ ఓబులాపురం మైనింగ్, ఇదంతా కూడా ఓబులాపురం మైనింగ్ కార్పొరేషన్కి సంబంధించి అక్రమ మైనింగ్పై దర్యాప్తు కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి విజ్ఞప్తి చేయగా కేంద్రం అనుమతినిచ్చింది. సిబిఐ ఎఫ్ఐఆర్ను సవాల్ చేస్తూ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా పలు పిటిషన్లు దాఖలు కాగా చివరికి సుప్రీంకోర్టు ఆదేశాలతో సిబిఐ దర్యాప్తు ప్రారంభించింది. అయితే రెండు వేల పదకొండులో మొదటి అభియోగ పత్రం దాఖలు చేయగా అనంతరం ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిని నిందితురాలిగా, gali janardhan reddy వ్యక్తిగత సహాయకుడు మెహఫూజ్ అలీఖాన్, నాటి సబితా మంత్రి సబితా ఇంద్రారెడ్డిని నిందితులుగా చేరుస్తూ అనుబంధంగా ఎఫ్ఐఆర్ చేసిర్రు. అయితే ఇక్కడ వీళ్ళని చంచల్గూడ జైలుకు పంపిస్తున్నట్టుగా ఓబులాపురం మైనింగ్ కేసులో సిబిఐ న్యాయస్థానం శిక్ష ఖరారు చేయడంతో గనుల gali janardhan reddy అతడి సహచరులు మంగళవారం రాత్రి పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ కేసులో గాలితో పాటు ఆయన భావమరిది శ్రీనివాసరెడ్డి, గనుల శాఖ అప్పటి సంచాలకులు రాజగోపాల్, గాలి సహాయకుడు మెహఫూజ్ అలీ ఖాన్లను జైలుకు తీసుకొచ్చారు. మొదటి రోజు కావడంతో సాధారణ ఖైదీలతో కల్పించినట్లు అధికారులు తెలిపారు. అయితే నిబంధనల ప్రకారం బుధవారం నుంచి వారిని శిక్ష అనుభవించే ఖైదీలుగా పరిగణిస్తారు. ఇదే కేసులో రెండు వేల పదకొండులో గాలి అతడి అనుచరులు చంచల్గూడ జైల్లోనే రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు అంటూ మొత్తానికి పద్నాలుగేళ్ల తర్వాత, ఇది పద్నాలుగేళ్ల తర్వాత జరిగింది. సో ఫైనల్గా ఫైనల్గా వాళ్ళకైతే శిక్ష పడ్డది. మన సబితా ఇందర్ రెడ్డికి మాత్రం కొంత నిజంగా చెప్తా ఉన్నా కదా, ఇది రిలీఫ్. తన పైన సిబిఐ ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత ఒక ఆడకూతురు, అది వైఎస్ రాజశేఖర రెడ్డి వల్లనే ఇరికింది అని చెప్పి అన్నారు ఐఏఎస్ శ్రీలక్ష్మి కానీ తన ఎవరైతే మన అప్పటి హోంమంత్రి, మాజీ హోంమంత్రి సబితా ఇందర్ రెడ్డి. సో ఫైనల్గా వాళ్ళకు తనకి సబితా ఇందర్ రెడ్డికి మాత్రం రిలీఫ్ ఇచ్చింది, వాళ్ళ నిర్దోషులుగా ఫైనల్ చేసేసింది కోర్టు, cbi court.